హాయ్ అన్న, అందరికీ నమస్తే. నా పేరు గంగాధర్, మీరు చూస్తున్నారు nadimpalli YouTube channel. డ్యూటీకి వెళ్ళి ఇలా వెళ్తుంటే ఇక్కడ బట్టల షాప్ చూశాను. ఇక్కడికి వచ్చి చూస్తే చాలా బాగున్నాయి బట్టలు. టీ షర్టు వచ్చేసి 150 అంట, షర్ట్ వచ్చి 200 అంటున్నాడు. పర్లేదు, బాగున్నాయి బట్టలు. ఎవరికైనా కావాలంటే ఇక్కడ hindupurలోని రహమత్పూర్ సర్కిల్ దగ్గర రోడ్ సైడ్ వేసుకున్నాడు. సూపర్గా ఉన్నాయి బట్టలు. మీరు అంతంత రేటు పెట్టి తీసుకునే బదులు ఇవి ఎప్పుడు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
టీ షర్టు 100 రూపాయలనా? 150యా? ఈ షర్టు
చాలా చాలా బాగున్నాయి బట్టలు, చూడండి సూపర్గా ఉన్నాయి.
అది 100.
ఏదైనా తీసుకోండి హోల్సేల్లో.
ఈ షర్ట్లు 200.
ఊరికే మనం ఎప్పుడు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి బట్టలు. చాలా చాలా అగ్గువ బాగుంటాయి. టీ షర్ట్లు చూడండి ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి టీ షర్ట్లు. ఓన్లీ 150 రూపాయలు అంట. చాలా బాగున్నాయి చూడండి. రకరకాల టీ షర్ట్లు ఉన్నాయి. పైన తిరిగి మళ్ళా షర్ట్లు ఉన్నాయి. 200 రూపాయలు ఒక షర్టు. సూపర్గా ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇవి తీసుకోవాల షాపుల్లో ఉంటే వాళ్ళు చాలా రేట్ చెప్తారు, 300 400 కూడా చెప్తారు. కానీ ఆయన పాపము 200 రూపాయలకే ఇస్తాను అంటున్నాడు. సూపర్గా ఉన్నాయి బట్టలు. మేము కూడా రెండు రెండు తీసుకున్నాము. చాలా బాగున్నాయి చూడండి. ఫ్యాన్స్ ఉన్నాయి, ఫ్యాంట్లు మంచి మంచి ఫ్యాంట్లు ఉన్నాయి. అవి కూడా 300 అంటున్నాడు. పర్లే బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ బాగున్నాయి చూడండి షర్ట్లు కానీ ఏదైనా కానీ చాలా అగ్గువ. ఈ మీకు కావాలంటే ఇక్కడ దీపికా బ్లడ్ బ్యాంక్ అని ఇక్కడ ఉంది, దాని ఎదురుగా ఉంటుంది. ఇది hindupurలో రహమత్పూర్ సర్కిల్లో రోడ్, ఇది రోడ్ సైడ్ అమ్ముతున్నాడు. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బాగా సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. Bye friend.